అమ్మ, కర్కాటక రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు, రాజపూజ అవమానాలు ఏ విధంగా ఉన్నాయి?
కర్కాటక రాశి వాళ్ళని తీసుకున్నట్లయితే ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. ఆదాయం బాగుంది, కానీ ఆదాయాన్ని పెంచుకున్న ఉన్నదాన్ని పుణ్యం రూపంలో ఖర్చు అయిపోకుండా ఉండడానికి వీలైనంత వరకు దాన ధర్మాలు లాంటి వాటికి చేస్తే మంచిది. అది కూడా ముఖ్యంగా ప్రతిరోజు దేవుడి దగ్గర 2 గ్లాసుల బియ్యం పెట్టి దాంతోపాటుగా దక్షిణతో ఏదైనా ప్రసాద వినియోగం జరిగే స్థలంలో కానీ లేకపోతే దేవాలయాల్లో అన్నదానం జరిగే చోట కానీ దాన్ని ఒక 10 రోజులకు 15 రోజులకు ఇవ్వడం మొదలు పెడితే ఆర్థికంగా వీళ్ళకి ప్రయోజనకారిగా ఉంటుందన్నది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అలాగే రాజపూజామానాలు రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి పుణ్యం ఖర్చు అయిపోకుండా ఇతరులలో దైవాన్ని దర్శిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే తప్పనిసరిగా వీళ్ళకి పుణ్యం కూడా పెరుగుతుంది. ఇక ఈ రాశి వాళ్ళకి వృషభ రాశిలోకి శత్రుక్షేత్రంలోకి లాభస్థానంలో గురుడు ప్రవేశించడం జరుగుతుంది. ఆ ప్రవేశం వల్ల వీళ్ళు శ్రమతో అధిక విజయాలని శత్రువులతో తలపడి పోటీపడి లాభాలు వీళ్ళు సాధిస్తారు. ఇక రెండోది, వీళ్ళకి వ్యక్తుల సహకారం అనేది ఆశించిన స్థాయిలో లేదు అనే భావన కొన్ని సందర్భాల్లో ఏర్పడడం, కొంత ప్రశాంతత తక్కువగా ఉండే ఆస్కారాలు కూడా కనబడుతున్నాయి. కమ్యూనికేషన్ విషయంలో కూడా వీళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. శని అష్టమ స్థానంలో ఉండడం అనేది వీళ్ళకి కొంత విశేషంగా స్వక్షేత్రమే అయినప్పటికీ ఆరోగ్యానికి సంబంధించి ఖచ్చితంగా శ్రద్ధ తీసుకోవాలి. అలాగే ఖర్చులకి సంబంధించి, ఆకస్మిక ఖర్చులకు సంబంధించి కూడా కొన్ని ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి కాబట్టి వాళ్ళు చాలా చక్కగా ప్లాన్ చేసుకుని ముందుకెళ్ళాలి. దాంతోపాటుగా కుటుంబ వ్యవహారాల విషయంలో అంటే మాట విలువ తగ్గడం కానీ లేకపోతే వాగ్దానాలు నిలబెట్టుకోలేకపోవడానికి కానీ ఆస్కారం. ఇక దాంతోపాటుగా రాహుకేతువుల విషయం తీసుకున్నట్లయితే రాహు నవమ స్థానంలో, కేతు తృతీయ స్థానంలో సంచరించే సమయంలో ఆధ్యాత్మిక ప్రయాణాలు, అలాగే వీళ్ళు ఏదైనా సాధించాలి అనుకున్నవి కూడా పెద్దల ఆశీస్సులతో జపాల సహకారంతో ఆస్కారం ఉంది. దూర ప్రయాణాలకు కూడా అవకాశాలు అనేవి ఉన్నాయి. అష్టమ శని కాబట్టి శనికి సంబంధించిన పరిహారాలు చేయడం ఆల్రెడీ ఇప్పటిదాకా చేసుకుంటూ ముందుకు పెడితే చాలా బాగుంటుంది.
అమ్మ, ఈ కర్కాటక రాశి వారు ఎలాంటి పరిహారాలు పాటించాలి?
ప్రత్యేక పరిహారంగా వీళ్ళకి ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన దేవాలయ సందర్శన కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్తోత్రాలు కానీ నిత్యం వినడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఉత్తమ ఫలితాలు పొందడానికి వీలైనన్ని సార్లు ఇది వినడం, అలాగే శని భగవానుడికి సంబంధించిన చిన్న చిన్న పరిహారాలు శ్లోకాలు చేసుకుంటూ వాళ్ళు ముందుకు వెళ్ళినట్లయితే వీరికి మంచి ఫలితాలే ఏర్పడతాయి.